నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Rajavardhan గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, లగ్నం అనేది డెఫినెట్ గా ఎవరి జన్మ జాతకంలోనైనా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. చాలా మంది రాశి ప్రకారం చంద్రుడు ఎక్కడ ఉంటాడో దాన్ని బట్టి రాశి ఏర్పడుతుంది, ఆ రాశినే చూసుకుంటుంటారు.
రాశి. అవును.
కానీ దానికంటే కూడా ప్రామినెంట్ రోల్ ప్లే చేసేది లగ్నం. కానీ చాలా మందికి తెలియదు.
అవును. అవునమ్మా.
ఎవరి ఎవరి దగ్గరికైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు మీ లగ్నం ఇది అని చెప్పి.
అవును.
సో లగ్నాన్ని బట్టే ప్రిడిక్షన్స్ అద్భుతంగా ఖచ్చితంగా వస్తాయి.
అవునమ్మా.
అయితే ఈ లగ్నం తెలుసుకోవటం ఎట్లా అనేది ఒక పాయింట్. అలాగే మన లగ్న లార్డ్ ప్రకారం, నాది ఇప్పుడు ఏ మేష లగ్నము అనుకుందాం, ఆ మేష లగ్నం ఆ లార్డ్ బలోపేతంగా ఉండాలి అంటే ఏం చేసుకోవాలి?
అవునమ్మా. ఓకే.
ఇట్లా ద్వాదశ లగ్నాల గురించి ఒకసారి చెప్పండి.
ఓకే అమ్మా.
అందుకే లగ్నం ఎలా తెలుసు?
లగ్నం ఎలా తెలుసుకోవాలంటే అమ్మా, ఇప్పుడు మనం పుట్టినప్పుడు ఆహ్, ఇప్పుడు మధ్యాహ్నము ఒంటి గంటకు ఒక అబ్బాయి పుట్టిండు. అయితే ఆ రోజు సూర్యుడు ఎక్కడున్నాడు? ఏ రాశిలో ఉన్నాడు? ఏ రాశిలో అయితే సూర్యుడు ఉంటాడో అక్కడి నుంచి లగ్నం మొదలవుతుంది. ఒక లగ్నము రెండు గంటలు ఉంటుంది. అంటే రెండు గంటలు వన్ ఫార్టీ ఫైవ్ ఒక్కొక్క దాని కాలిక్యులేషన్ ఉంది.
ఉంటుంది
టూ అవర్స్ అనుకుందాం. ఆ టూ అవర్స్ తర్వాత ఇప్పుడు ఒంటి గంటకు గనక పొద్దున సూర్యోదయం సూర్యోదయం అప్పుడు ఏ లగ్నము అంటే సూర్యుడు ఎక్కడుంటే అదే లగ్నం. ఆ తర్వాత ఒంటి గంటకు ఏ లగ్నం వచ్చింది టూ టూ అవర్స్ తర్వాత అనేది, ఆ ఒంటి గంటకు పుట్టిన వ్యక్తి ఏ లగ్నం వస్తుంది అనేది నిర్ధారణ అవుతుంది. మన జాతక చక్రంలో లగ్నము ఏ రాశి ఏ రాశిలో ఉంది లగ్నం అనేది తెలుస్తుంది. ఇలా గీత కొడతారు. ఇంకోటి రాస్తారు కూడా, సింహ లగ్నము, కన్యా లగ్నము అని రాస్తారు. అయితే లగ్నాలు ఏవైతే ఉంటారో, ఇప్పుడు సింహ లగ్నం అనుకోండి, రవి రవి బలంగా ఉంటే మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, రకరకాలు మన బాడీ మీద లగ్నం అనేది మన బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది.
ఫేము, అవును, ఇంపాక్ట్ చూపిస్తుంది. అవును,
లగ్నాన్ని బలం పెంచుకోవాలి మనం, ఎప్పటికప్పుడు పెంచుకోవాలి.
ఎప్పటికప్పుడు పెంచుకో
పెంచుకుంటే మనకి హెల్తీగా ఉంటాము, మన పనులు చకచక అవుతాయి, మన హ్యా యాక్టివ్గా ఉంటాము, అన్ని రకాలుగా బాగుంటుంది.
సో లగ్నమే మెయిన్, తర్వాతే రాశి,
మెయిన్ మన బాడీ బాడీ కనుక లగ్నం. అయితే లగ్నము మనము ఎలా పెంచుకోవాలనేది పన్నెండు రాసులు చూద్దాం.
చూద్దాం. పన్నెండు లగ్నాలకి చూద్దాం.
పన్నెండు లగ్నాలు. ఇప్పుడు మేష లగ్నం.
మేష లగ్నం,
మేష లగ్నం అంటే కుజుడమ్మ.
కుజుడిని బలం పెంచుకోవాలంటే మనము హనుమాన్ చాలీసా చదవడం. హనుమంతుని ఆరాధన వల్ల కుజుని అనుగ్రహం పొందవచ్చు.
అంటే నిత్యం చేసుకోవాలి ఇంకా.
నిత్యం. లగ్న బలం పెరగాలంటే ఇక్కడ ఈ కుజుడు ఎక్కడుండనేది తర్వాత విషయం.
అవును, కుజుడు గురించి మర్చిపోండి అసలు.
మర్చిపోండి.
మీది మేష లగ్నం అయితే మీరు హనుమాన్ చాలీసా చదవాలి.
అంతే. హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల మీకు మేష లగ్నం బలోపేతం అవుతుంది.
రోజుకి ఒక్కసారి సరిపోతుందా?
రోజుకొక్కసారి, ఒక్కసారి, రెండు సార్లు హనుమంతుని ఆరాధన మీకు ఆహ్, బ మేలు చేస్తుంది.
ఇన్నిసార్లు? ఓకే. మేలు.
తినడం అంటే ఇప్పుడు ఖర్జూర పండ్లు డైట్స్ వస్తాయి మనకు.
డ్రై ఫ్రూట్, అవును, ఖర్జూర్.
ఖర్జూరు ఆహ్, పచ్చివి ఉంటాయి. అది ఎక్కువ తీసుకోవడం వల్ల ఆహ్, ఆ!
ఓ తినాలా?
అది తినాలి.
మనం తినాలి. ఓ ఓకే.
మన బాడీలోకి కూడా పంపాలి. ఆ ఎనర్జీని మన లోపల పంపిస్తున్నాం.
ఓకే, అవును, అర్థమైంది.
యాహ్! అది కుజుడి ఎనర్జీ లోపలికి ఉంటే అది బలం పెరుగుతుంది. మన హనుమంతుని ఆరాధన. సింపుల్ రెండే చెప్పు రెండు చాలు.
సో కుజుడు ఎక్కడున్నా ఒకవేళ నీచపడ్డాడు, కర్కాటకంలో ఉన్నాడు,
ఎక్కడైనా ఉండే దా దాని రెమెడీ మళ్ళా సెకండరీ చేసుకోవచ్చు. అంటే మనము సింపుల్‌గా చిన్న ప్రోటోకాల్ బట్టి మన ఏం లగ్నం ఉంది, దాని బలం ఎలా పెంచుకుందాం?
ఏ ఆరాధన చేయాలి, ఏం తినాలి.
ఏమి తింటే ఏమి తింటే బలం పెరుగుతుంది?
బ్యూటిఫుల్,
ఏ దేవుడిని ఆరా ఆరాధిస్తే ఆ ఎనర్జీ మనకు పెరుగుతుంది అనేది ఒక చిన్న లా
బ్యూటిఫుల్, అద్భుతం, బాగుంది సార్ ఈ కాన్సెప్ట్ బాగుంది. ఎవరి లగ్నం వాళ్ళు వాళ్ళు అది చేసుకోవచ్చు హ్యాపీగా.
చేసుకోవచ్చు అంతే.
రైట్. అయితే మేష లగ్నం వాళ్ళు హనుమంత్ ఆరాధన, ఈ ఖర్జూర పండును తినటం.
ఖర్జూర పండ్లు.
వృషభ లగ్నం వాళ్ళండి
వృషభ లగ్నం అంటే శుక్రుడమ్మ. శుక్రుడు అంటే లక్ష్మీ పూజ. శుక్రుడు. ఆహ్, లక్ష్మి ఇంకోటి మకానా వస్తది. మకానా అని మకానా వస్తది.
మఖాన్, ఏం మఖాని?
వైట్ కలర్ వస్తుంది మకాన్.
పూల్ మఖానియా?
పూల్ మకాని, పూల్ మకాని లక్ష్మీది. ఈ పూల్ మకాని ఆహ్, దండగా కుచ్చి లక్ష్మీ అమ్మవారికి వేయొచ్చు.
వేయటం ఇంట్లో వేసుకోవచ్చా?
ఆ! ఇంట్లో మన ఇంట్లో ఫోటోకేయొచ్చు. లేదంటే టెంపుల్‌కెళ్తే అమ్మవారికేయొచ్చు. ఆ మకాన మనం తినొచ్చు.
అవును, దాన్ని చేస్తారు, ఫుడ్ చేస్తారు.
ఆహ్, చిన్న కు మంచి చాలా బావుంటుంది.
అవును, కర్రీస్లో వస్తాయి, స్వీట్స్లో వస్తాయి.
ఆ శుక్రుని ఎనర్జీ అందులో బావుంటుంది.
రైట్.
పెరుగు, పెరుగు కూడా మనకు శుక్రుని ఎనర్జీ. మజ్జిగ, పెరుగు అది తీసుకోవడం వల్ల శుక్రుని ఎనర్జీ పెరుగుతుంది. ఈ మకానా తీసుకోవడం వల్ల ఆహ్, మకానా దేవునికి అర్పించడం వల్ల కూడా ఆ ఎనర్జీ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవచ్చు.
శుక్రుడు ఎనర్జీ అనేది పెరుగుతుంది.
శుక్రుని ఎనర్జీ పెరుగుతుంది.
బ్యూటిఫుల్.
ఇంకోటి శుక్రుని ఎనర్జీ అంటే మనము పర్ఫ్యూమ్.
పర్ఫ్యూమ్స్ వాడాలి, <laughs>
జ <chuckles> జవాదు అన్నా, మన నేచురల్‌గా ఈ శాండల్ ఆయిల్ అన్నా ఏదైనా పెట్టుకోవడం వల్ల శుక్రుని ఎనర్జీ పెరుగుతుంది.
పెరుగుతుంది. కరెక్ట్.
లగ్నాన్ని పెంచుకోవడం.
రైట్.
ఆ తర్వాత మిథునమమ్మ.
మిథునం.
మిథునం అంటే బుధుడు. బుధుడు ఎనర్జీ పెంచుకోవాలంటే గు దుర్గా ఆరాధన. దుర్గా ఆరాధన వల్ల మనకు బుధుని ఎనర్జీ పెరుగుతుంది. మళ్ళీ తినడం అంటే పెసర్లు, పెసరట్టు.
పెసళ్ళు తినాలి.
<chuckles> సింపుల్‌గా చెప్పాలంటే పెసరట్టు, పెసర్లు మనము ఆహారంలో తీసుకుంటే మనకు దుర్గా ఆరాధన చేస్తే పెరుగుతుంది.
రైట్, తినాలి.
ఈ ఇంకోటి ఆహ్, కర్కట లగ్నం.
కర్కాటక లగ్నం.
కర్కాటక లగ్నం. కర్కట లగ్నం అంటే చంద్రుడు, తల్లి.
ఇక్కడ చాలా పవర్‌ఫుల్ రెమెడీ ఏందంటే కర్కట లగ్నానికి ఎవరైనా పర్వాలేదు. మన తల్లిని ఆహ్, వాళ్ళ బర్త్‌డే రోజు సంవత్సరానికి ఒక్కసారి, ఇంకెక్కువ చేస్తే సంతోషము. వాళ్ళు పాదాలను పాలతోటి కడగాలి.
ఓకే, కర్కాటక లగ్నం వాళ్ళు వాళ్ళ బర్త్డే రోజు వాళ్ళ అమ్మగారి పాదాలని పాలతో కడగాలి.
కడగాలి.
బ్యూటిఫుల్. కడిగి
ఎందుకు కడిగి అది వాళ్ళిద్దరు కలిసి భోంచేయడం వల్ల ఆ తల్లి మనసు
చాలా సంతోషపడిపోతుంది కదా,
సంతోషంతో ఆశీర్వదిస్తుంది.
అవును అవును. అండ్ తల్లిని చాలా గౌరవించు.
గౌరవించాలి. అంటే మన సంవత్సరానికి ఒక్కరోజు బర్త్‌డే ఉంది వాళ్ళది. ఎక్కడ ఏం చేసుకున్నా సెలబ్రేషన్ ఆ తర్వాత. కర్కట లగ్నం వాళ్ళు తల్లి పాదాలు ఓ లీటర్ పాలు తీసుకొని చక్కగా కడిగేసి ఇద్దరు కలిసి భోంచేస్తే ఆ ఆశీర్వాదంకు ముందు ఏది
అంత అసలు తల్లికి మించిన దైవం ఎక్కడుంటుంది ప్రపంచంలో.
అదే. అది.
అద్భుతం సార్, చాలా బాగుంది.
అయితే తినడం అంటే ఇక పాలు.
తినటం,
పాలు, పాలు, బియ్యము.
పాలు ఎక్కువగా వెళ్ళు.
ఇది ఇది చంద్రుడు చంద్రుడమ్మ. ఇంకోటి సి- సింహం.
సింహం,
సింహం అంటే ఆహ్, రవి.
సింహలగ్నం,
సింహలగ్నం వాళ్ళు హ్మ్, ఆదిత్య ఉదయం చదవడము. ఇంకోటి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము.
అర్ఘ్యం.
సూర్య ఆరాధన వల్ల సూర్య ఎనర్జీ పెరుగుతుంది. అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య ఉదయం చదవడము, తండ్రిని గౌరవించడం. తండ్రి కూడా వస్తాడు.
సూర్యుడే.
త- తండ్రి కనుక తండ్రికి కూడా మనం గౌరవించి ఆయనకు ఆహ్, ఈ చేయవలసిన మనము స- రవిని ఉత్- యాక్టివేట్ చేసుకోవాలంటే మన తండ్రులను, మన తండ్రిని ఎలా గౌరవించి ఎలా ఆయన ఆయన సంతోషపడే విధంగా చేసుకుంటే చాలా అద్భుతం.
రవి అనేది యాక్టివేట్ అవుతుంది.
రవి అనేది యాక్టివేట్ అవుతుంది.
ఇందాక చంద్రుడు చెప్పినప్పుడు మరి ఒకవేళ తల్లి లేదండి, గతించారు, లేకపోతే అప్పుడు వాళ్ళు ఎవరిని చేయొచ్చు?
వాళ్ళ పేరు మీద ఏదన్నా తల్లికే, ఇది తల్లికే, తల్లి తల్లి ఉన్నంత వరకు ఇది చేసుకుంటే అదొక హ్యాపీ ఫీల్ ఉంటుంది.
తల్లికే, తల్లి ఉండవలసిందే, అదృష్టం. కరెక్ట్ కరెక్ట్. ఒకవేళ లేకపోతే వాళ్ళ పేరు మీద ఎక్కడైనా కట్టుకోండి.
ఏ పేరు మీద అన్నదానం చేయొచ్చు. ఏదో రకరకాల పాలను కూడా ఇప్పుడు చ- కర్కట లగ్నం అంటే పాలమ్మ, మన కులదైవము, మన ఇంటి దేవుడు, ఆ, వాళ్ళ టెంపుల్కు పాలను అభిషేకానికి డొనేట్ చేయొచ్చు.
Right right okay.
అది కూడా అలా చేయొచ్చు.
అలా కూడా చేయి. రైట్. సింహం అయితే రవి చెప్పారు.
సింహం అయితే రవి, కన్య అంటే అమ్మ బుధుడు.
కన్య
మళ్ళీ బుధుడికి సేమ్ అదే దుర్గా ఆరాధన, ఆ, పెసర్లు పెసర్లు తినడము, పెసర్లు దానం చేయడము, ఈ రకరకాలుగా ఈ పెసర్లను ఉపయోగించుకుంటే మనకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
దుర్గా ఆరాధన, పెసర్లు
ఆ తర్వాత శుక్రుడు తులారాశి.
తుల.
శుక్రుడు అంటే మళ్ళీ అదే మకానా, శుక్రుడు అంటే అమ్మవారే.
లక్ష్మీదేవి.
మకానాను లక్ష్మీ అమ్మవారికి టెంపుల్, ఎక్కడైనా లక్ష్మీ అమ్మవారి టెంపుల్ ఉందంటే ఆ విగ్రహానికి మకానా ఆ, దండగా కుచ్చి అర్పించవచ్చు, మనం తినొచ్చు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్న, పర్ఫ్యూమ్ పెట్టుకున్న, శాండిల్ ఆయిల్ ఏదన్నా రకరకాల శుక్రుని యాక్టివేట్ చేసుకోవడం బాగుంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం.
వృశ్చికం,
వృశ్చిక లగ్నం అంటే మళ్ళీ కుజుడు.
కుజుడు,
కుజుడు అదే మళ్ళీ హనుమాన్ చాలీసా చదవడము,
ఖర్జూర్ తినడం,
ఖజూరు తినడం.
ధనస్సు, గురువు గురువుగారు వచ్చారు మొత్తానికి.
తన <laughs> గురువు ధనుసు రాశి, ధనుసు లగ్నం అంటే ధనుసు లగ్నంకి గురువు ఆధిపతి కనుక గురువును ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడము.
చెప్పండి. ఆరాధన
పసుపు, కుంకుమ పువ్వు రెండు కలిపి బొట్టుగా పెట్టుకోవచ్చు. పసుపు, కుంకుమ పువ్వు రెండు కలిపి బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా గురువు ఎనర్జీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
రైట్.
ఇక తినే ఆహారం కూడా శనగలు అవి ఉంటాయి కదా, అవి తినొచ్చు. ఆ తర్వాత మకర లగ్నం, శని మహారాజు.
మకరం,
శని అంటే శివునికి అభిషేకము. రెండోది ఏంటంటే ఈ మన గురువుల దగ్గర కట్టేవి చెప్పులు వస్తాయి, పాదుకలు.
అవును, పాదుకలు అంటారు.
ఆ పాదుకలు మనం ఒకటి తీసుకొని మనము వేసుకోవాలి. కర్కట లగ్న, అది మకర లగ్నం వాళ్ళు పాదుకలు వేసుకోవడం ఒక టెన్ మినిట్స్ డైలీ వేసుకోవడం వల్ల శని యాక్టివేట్ అయ్యి లాభం చేస్తాడు.
మకర.
శని శని అనుగ్రహము పొందొచ్చు. పాదుకలు ఒకటి
అయితే అవి గురువు అయి ఉండాలా లేకపోతే ఏమైనా కొత్తవైనా పర్వాలేదు?
మనము ఒకటి కొత్తవి తెచ్చుకొని మనమే వాడుకోవాలి.
కొత్తవి
ఈ దేవుడికి సంబంధం లేదు. మనం ఒక డైలీ ఒక టెన్ మినిట్స్ వాడితే శని ఇబ్బందులు తగ్గించుకోవడానికి అదొక మార్గం. ఆ తర్వాత శని త్రయోదశి రోజు శనికి తైలాభిషేకం చేయడము, శివునికి అభిషేకం చేయడం వల్ల అది బాగుంటుంది.
రైట్. కుంభం వాళ్ళు కూడా అదేగా?
కుంభం వాళ్ళు సేమ్ అదే శనికి.
శనికే.
ఈ మీన లగ్నం, మీన లగ్నం వాళ్ళు, మీన లగ్నం అదే గురువు. మనము గురువుకు సంబంధించిన కుంకుమ పువ్వు, పసుపును బొట్టుగా పెట్టవచ్చు.
కుంకుమ.
దత్తాత్రేయ ఆరాధన, ఆ శనగలు తినొచ్చు. ఇక్కడ ఏంటంటే చేపలకు మీన లగ్నం వాళ్ళు చేపలకు ఆహారం వేయాలి. గోధుమ పిండి, బెల్లం పౌడర్ రెండు కలిపి చిన్న చిన్న లుండలు చేసి చేపలు ఎక్కడైతే ఉంటాయో వాటికి ఆహారం అది చేస్తే మీకు మీన లగ్నం వాళ్ళకు యోగిస్తుంది.
గురువు లగ్నం. అద్భుతం, అద్భుతం. ద్వాదశ లగ్నాల వాళ్ళు కూడా చాలా సింపుల్ గా చేసుకోవచ్చు.
సింపుల్ ఉందమ్మా,
అవును, <laughs> చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఖచ్చితంగా ఇవి చేసుకుంటూ మన లగ్నం, కొంతమందికి మరి లగ్నం మా లగ్నం ఏదో మాకు తెలియదండి అని అంటే కనుక, అంటే జాతకం కూడా లేదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
తెలుసుకోవచ్చమ్మా. ఇప్పుడు జాతకము లేని వాళ్లకు పేరు మీద చూసుకోవచ్చు. ఇప్పుడు మీన రాశి వస్తుంది. ఇప్పుడు గ్రహాన్ని ఆ దేవుని పట్టుకుంటే ఎంతో అంత మేలే జరుగుతుంది.
రైట్. అద్భుతం సార్, చాలా చక్కగా వివరించారు. ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మన వాళ్ళకి. Thank you sir, నమస్తే.
నమస్తే అమ్మా.